అయితే ఈ చుక్కకూర మాగాయి పప్పుకి కందిపప్పు, అలాగని కొద్దిగా మాగాయి, ఎక్కువ వద్దు కొంచెం, అలాగని చుక్కకూర, ఈ మూడు కాంబినేషన్లో చుక్కకూర పప్పు అదుర్స్ అన్నమాట. ఇకపోతే ఇంకా ఉల్లికాళ్ళ పులుసు. ఉల్లికాళ్ళకి నేను 2 కట్టలు ఉల్లికాళ్ళు తీసుకున్నాను. మేమిద్దరమే కదా, ఎక్కువ అక్కర్లేదు. అలాగనే బెండకాయ పులుసులోకి తీసుకున్నాను. ఒక టమాటా కూడా తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి తియ్య గుమ్మడికాయ కూడా ఉంటే బాగుంటుందండి. అలాగనే ఆనపకాయ ముక్క కూడా ఉంటే బాగుంటుంది. ప్రస్తుతం ఇవి నా దగ్గర లేదు కాబట్టి ఉన్నవాటితో చేసి మీకు చూపిస్తాను. ఈ పప్పుని మనం ఒక గిన్నెలో వేసేసుకుందాం. గిన్నెలో వేసుకుని దీన్ని చక్కగా 2-3 సార్లు ఈ పప్పు కడిగేసుకుందాం. ఈ కడిగిన నీళ్లు పారేయకుండా చక్కగా మొక్కలకి వేసుకుంటే మంచిగా బాగా వస్తాయండి మొక్కలు. చూసారా, నేను ఇలాగ ఒక గిన్నెలో పోసి ఒక డబ్బాలో ఉంచుకుంటానన్నమాట ఈ నీటిని. ఇప్పుడు 2 సార్లు మనం కడుక్కున్న పప్పులోని నీళ్లు వేసి మనం కుక్కర్లో పెట్టుకుందాం. అది నీళ్ళేం కొలతక్కర్లేదండి, ఇంచుమించుగా మన ఆడవాళ్ళకి కొలత తెలియకుండా పప్పు పెట్టడానికి ఉండదు కాబట్టి మనం చక్కగా పప్పు ఇలాగా కుక్కర్లో కూడా నీళ్లు వేసేసుకుని ఈ పప్పు పెట్టేసుకుందాం. దీని మీద మూత పెట్టుకుని చక్కగా స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కరు పెట్టేసుకుందామండి. ఇవి మన కుక్కర్ని బట్టి 3-4 విజిల్స్ వచ్చాక కుక్కర్ ఆపుకుందాం. ఈ చుక్కకూర మా తోటలో వచ్చిన చుక్కకూర అండి. చక్కగా నేను చుక్కకూర, తోటకూర, గోంగూర ఇంట్లోనే పెంచుకుంటాం మేము. ఇలా కడుక్కుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. అలాగని ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకుందాం. వీటిని కూడా చక్కగా నీటిలో కడిగేసుకుందాం. కడిగేసుకుని ఈ చుక్కకూరలో మనం వేసేద్దాం. ఇలాగా కట్ చేసుకుని ఇలా కట్ చేసుకుని దీంట్లో వేసేద్దాం. అది లేత కూర కదా, అందుకు నేను కట్ చేయలేదండి. మరీ ఎక్కువగా పెద్దగా ఉన్నవి మాత్రం కట్ చేస్తున్నాను. చూస్తున్నారా, ఇలా పెద్దగా ఉన్నవే కట్ చేస్తున్నాను. ఇలాగా కట్ చేసేసుకున్నాం.
ఇది ఇలాగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లికాళ్ళ పులుసుకు మనం ఉల్లికాళ్ళు తరిగేసుకున్నాం. చక్కగా చిన్నవి తరుక్కుంటే బాగుంటాయండి. ఇలాగా అన్నీ కూడా నేను తరిగేస్తాను. ఈ ఉల్లికాళ్ళ పువ్వులు ఉంటాయి కదండి, ఇవి మనం పోపులో వేస్తే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. పోపు వేసుకున్నప్పుడు ఇది వేసుకుందాం, ఇది పక్కన పెట్టుకుందాం. బెండకాయలు కడిగేసాను. ఇప్పుడు వీటిని కూడా ఇలాగా ముక్కలు తరిగేసుకుందాం. ఇలాగా అన్ని ముక్కలు తరిగేస్తాను. అలాగే పులుసులోకి టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను. అలాగనే ములక్కాళ్ళు కూడా నేను ఎప్పుడు కట్ చేసి ఫ్రిడ్జ్లో నేను దాచుకుంటానండి. అలా కట్ చేసి దాచుకున్నవి ఇవి కూడా ఈ పక్కన పెట్టుకుందాం పులుసులోకి. ఇకపోతే పప్పు అయిపోయిందండి, చూస్తున్నారా? కుక్కర్ పెట్టాను, కుక్కర్ అయిపోయింది. లాస్ట్ విజిల్ వచ్చేసింది, ఆపేసుకుందాం. ఆపేసానండి. ఇప్పుడు ఈ లోపుని పులుసుకు తగ్గ చింతపండు చక్కగా కడిగేసుకుందామండి. ఒకసారి ఇలా కడిగేసి దీన్ని మళ్ళీ మన నీళ్లు వంపేసాను. ఇప్పుడు మళ్ళీ నీళ్లు పోసి నానబెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుందాం. ఇప్పుడు మెంతులు ఆవాలు మనం పొడి చేసి పెట్టుకుంటాం కదా, అలాగా పొడి చేసి పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, 2 స్పూన్లు. మన ఇష్టం, మనం ఎంత చేసుకోవాలనుకుంటే ఇది నిలవ కూడా ఉంటుందండి. చక్కగా అన్నిట్లో వేసుకుందికి బాగుంటుంది. అలాగనే చూస్తున్నారా, ఒక ఆవాలు ఎన్నైతే మెంతులు అన్నీ, ఇవి సగం అవి సగం. ఇవి నేను 3 స్పూన్లు వేసాను, మెంతులు 3 స్పూన్లు వేసాను. ఆవాలు మెంతులు అలాగనే మన ఎంత కావాలనుకుంటే అంత కారం. ఇది చక్కగా దోరగా వేయించుకోవాలండి. చక్కగా సన్న సగని దోరగా వేయించుకోవాలి. మీకు కనిపిస్తున్నదా? ఇలాగా దోరగా చక్కగా వేయించుకోవాలి. దీంట్లో నూనె అయితే నేను వెయ్యనండి. నూనె వేస్తే మెతక వాసన వస్తుందన్నమాట. మంచి నూనె కాకపోయినా ఏదైనా సరే నూనె వేస్తే మెతక వాసన వస్తుంది. అందుకని నూనె వేయకుండా ఇలా పొడిగానే వేసి ఒక సీసాలోకి తీసుకుంటాను. ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి. చూసారా, ఆహా ఏమి కమ్మని వాసన వస్తుందండి. ఇంకా దీనికి తోడు ఇంగువ కూడా జోడిస్తే ఉంటుందండి. వావ్, ఆరోగ్యానికి కూడా మెంతులు ఆవాలు చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లకి ముందే మంచిది.
ఇప్పుడు ఇంగు వేస్తున్నానండి. ఇంగువ వేస్తేనే అసలైన టేస్ట్, కమ్మని వాసన, చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూస్తున్నారా, ఈ రకంగా మనం చక్కగా వేసుకోవాలి. ఇది పులుసులోకి, పప్పులోకి, అన్నిట్లోకి కూడా ఇది వేసుకుంటే, కొబ్బరి పచ్చట్లోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. తీసుకుని దీన్ని మిక్సీ చేసుకుని చల్లారాక మిక్సీ చేస్తాను, అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు పులుసుకి మనం పాన్ పెట్టుకుని పాను కింద వెలిగించుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందాం. మనకి ఎంత కావాలో, నేనైతే ఎక్కువ వాడనండి, కొద్దిగా వాడతాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, నూనె వేడెక్కాక ఆయిల్ వేడెక్కింది. మనం ఆవాలు వేసుకుందాం. అలాగనే మెంతులు కూడా కొంచెం వేసుకోవాలండి. మనం కంపల్సరిగా వాడవలసినవి పోపులు పెట్టి అంటారు కదా, అందుకే పోపులు పెట్టే మన ఇంటికి ఆరోగ్యం అన్నమాట. జీలకర్ర వేశాను. అలాగనే మినప్పప్పు వేసుకున్నాక ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసేసి వేసుకుందాం. చూస్తున్నారా, ఇలాగా వేచుతున్నాను అనమాట. ఇవి చక్కగా ఎర్రగా వేగిపోయాక మనం మెంతులు ప్రతి దాంట్లోని వాడాలండి. ఒకటి రెండైనా మన ఒంట్లోకి వెళితే ఆ ఆరోగ్యం చాలా బాగుంటుంది అంటారు. అందుకనే అంటారు కాదు, నిజంగానే షుగర్ పేషెంట్లకైతే ఇంకా మంచిది. అలాగనే ఉల్లిపాయలు మీకు ఇందాక చూపించలేదు, ఇలా చితక్కొట్టి వెల్లుల్లిపాయలు పెట్టుకున్నాను అనమాట. అవి కూడా మనం ఇవి కొంచెం వేగాక అప్పుడు అవి వేసుకుందాం. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇందాక మనం ఉంచుకున్నాం కదా ఉల్లికాయల తాలూకా పువ్వులు, అవి కూడా వేసేసుకుందాం. చక్కగా పోపులో వేగితే మంచిగా బాగుంటుందండి. ఇలా వేగాక ఇప్పుడు ఉల్లికాయలు వేసుకుందాం. ఇవన్నీ కూడా మనకి నూనెలో వేగితేనే టేస్ట్ అండి. ఇలాగా అవి కూడా వేసుకుందాం. ఈ ఒక్క నిమిషం వేగాక ములక్కాళ్ళు కూడా వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, ములక్కాళ్ళు అన్నీ వేసేద్దాం. వేసేసి చక్కగా ఇలా వేగిన తర్వాత మనం టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు వేగాలండి. వేగుతున్నప్పుడే పసుపు వేస్తే బాగా పడుతుందండి. ఒక స్పూనున్నర అలాగా దగ్గర దగ్గరగా వేసుకుంటే చక్కగా బాగుంటుంది, మంచి కలర్ వస్తుందన్నమాట. వేగుతున్నప్పుడు వేస్తే మంచి వాసన కూడా వస్తుందండి. సూపర్ అంటే సూపర్. ఇప్పుడు ఈ పోపు వేగినప్పుడే మనం మా తోటలో కరివేపాకండి, అన్నీ మా తోటలో నేను పండించుకుంటాను. అలాగనే పసుపు కూడా మా తోటలో పండిందేనండి. ఇప్పుడు దీంట్లోని మనం నీళ్ళు కూడా వేసేసుకుందాం. ఇది ఒక్కసారి బాగా ఉడకాలి, ముక్కలన్నీ ఉడికిపోయాక మిగతా ప్రాసెస్ చూద్దాం. దీని మీద మనం మూత పెట్టేసుకుందాం. పులుసు ఉడికే లోపుని మనం పప్పుకి పోపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి చక్కగా మూకుడు పెట్టుకుందాం. మూకుడు పెట్టుకుని దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కన్నా కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకుంటే పప్పుకు బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా నెయ్యి వేసాను. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఆవాలు, కొద్దిగా మెంతులు, అలాగనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, దీంట్లో 2 ఎండుమిరపకాయలు. మనం పప్పులో ఇది వేసాం కదా అందుకన్నమాట. దాంట్లోనే మనం ఈ పప్పులోని మనం ఇది వేస్తాం కాబట్టి వెల్లుల్లిపాయ వేసుకున్న వాళ్ళు ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో ఇది వేసేసుకుందాం మాగాయ. కొద్దిగా నీళ్ళు వేద్దాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం.
ఇప్పుడు దీంట్లోనే మనం ఈ చుక్కకూర కూడా పెట్టేసుకుందాం. చుక్కకూర, పచ్చిమిరపకాయ అన్నీ కూడా పెట్టేసుకుందాం. దీన్ని చక్కగా కలిపితే ఇది కొంచెంసేపు ఉంటే ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు పొడి చేసుకుందాం మిక్స్. ఇప్పుడు దీన్ని చూసారా, ఇలాగ పొడి చేసుకున్నాం అన్నమాట. చక్కగా పొడి చేసుకున్నాం, మీకు కనిపిస్తుందా? ఇలాగా పొడి చేసుకున్నాం. దీన్ని ఒక బాటిల్లో వేసేసుకుందాం. చూస్తున్నారా, పప్పు ఇలాగ అయిపోయింది. దీన్ని మెత్తగా ఎనిపేసుకుందాం. ఎనిపేసుకుని దీంట్లోని వేసేద్దాం. కొద్దిగా పప్పు మనం పులుసులోకి ఉంచుకుందామండి, బాగుంటుంది. ఈ పప్పు పులుసులోకి ఉంచుకుందాం. చూస్తున్నారా, ఇలాగ కలిపేసుకుందాం. లాస్ట్లో దింపే ముందు మనం కొద్దిగా ఈ ఆవాలు మెంతులు పొడి వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఆహా, మంచి వాసన వస్తుంది. చూసారా, రుచి పెరగంది మనం వేయలేదు. అదేనండి ఉప్పు. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇందాక మనం వేసుకోలేదు కదా, ఇప్పుడు మనం ఉప్పు కూడా వేసేసుకుందాం. అంతేనండి, పప్పు అయిపోయింది. ఇంకొకసారి ఉడకాలండి. ఉడికాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూస్తున్నారా, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇంకొకసారి ఉడికితే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూస్తున్నారా, పులుసు చక్కగా ఇలాగా ఉడికిపోయింది. పులుసు కాదండి, ఇంకా పుల్ల వేయలేదు కదా మనం. ఇది ఇలాగ చక్కగా ముక్కలు హాఫ్ బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు మనం అసలుది వేయలేదు కదా, ఉప్పు వేసుకోవాలి, వేద్దాం. ఉప్పు వేయందే ముక్కలకి పట్టదు, అందుకని ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ పొడిని ఈ బాటిల్లో వేసేసుకుందాం. ఇది ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి, దేంట్లోనైనా మనం వేసుకోవచ్చు అన్నమాట. దేంట్లో వేసుకున్నా బాగుంటుంది. ఆఖరికి నిలవ పచ్చళ్ళలో కూడా వేసుకున్నా సూపర్ ఉంటుంది. చూసారా, ఈ మాత్రం చేసుకున్నాను నేను. ఇంకా కిందన పడిపోయింది కొంచెం, అదే ఓ ప్లేట్లో పడింది, అది కూడా తీస్తాను. ఇదిగోటండి, ఒక బాటిల్లోకి తీసుకున్నాము, ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కదా, దీంట్లో మనం కొద్దిగా వేసుకుందాం. ఎక్కువ వేయక్కర్లేదండి. వేసుకుని కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతే, పప్పు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. అంతే, పప్పు రెడీ అయిపోయింది. ఇంకా పులుసు ఉంది, అది చేసేద్దాం. చూడండి, పప్పు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టిన చింతపండుని పుల్ల తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఈ చింతపండు పుల్ల వేసేసుకుందాం.
ఇది మళ్ళీ ఉడుకుతూ ఉంటుంది. ఈ పుల్ల వేసి ఒక్కసారి కలిపేసుకుందాం. ఈ పులుసు ఉడికినప్పుడే మనం బెల్లం వేస్తే మంచి బాగా పాకం వస్తుందండి. ఇది పులుసు ఉడుకుతూ ఉంటే బెల్లంతో కలిపి ఉడికితే ఈ పాకం వస్తుంది. అప్పుడు పులుసు మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఉడికిన పప్పు ఉంచుకున్నాం కదా మనం, ఆ పప్పు కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇదే అసలైన టేస్ట్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. చక్కగా పులుసు ఎంత బాగుంటుందో. శనగపిండి పులుసులోకి వేసుకోవాలన్నమాట. ఇది ఇలాగ నీళ్ళలో కలిపేసి మనం చక్కగా దీన్ని ఇలా కలుపుకున్న ఈ శనగపిండిని మనం పులుసు ఉడుకుతోంది కదా దీంట్లో వేసేసుకోవటమే. ఇది ఒక్కసారి శనగపిండి వేసాక ఉడకాలన్నమాట. శనగపిండి వేసాక ఉడికిపోయాక ఒక స్పూను వరకు మనం ఈ ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు కొట్టుకున్న గుండని మనం వేసేసుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్టీ పులుసు అదిరిపోతుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఆపేద్దాం. దీన్ని ఒక బౌల్లోకి మనం తీసేసుకుందాం. అంతేనండి, అయిపోయింది. అంతే అని టేస్టీ టేస్టీ అయిన చుక్కకూర, మాగాయ పప్పు, అలాగనే ఉల్లికాళ్ళు పులుసు. ఈ టేస్ట్ మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. హాయ్ అండి, welcome to Meenakshi creatives. నేను మీ మీనాక్షి రాజశేఖర్ని. ఇవాళ నేను మీకు కందిపప్పు, చుక్కకూర, అలాగనే మాగాయ కలిపి పప్పు చూపిస్తాను. ఇది సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. మీరు చేసేరో ఎలా వచ్చింది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా అండి? అయితే ఇంక లేట్ ఎందుకు, ప్రాసెస్లో కలిపి. అంతేకాదండి, ఉల్లికాళ్ళ పులుసు కూడా మీకు నేను చూపిస్తాను.